కొత్త పారిశ్రామికలోకం! వినూత్న ఆలోచనతో వచ్చేవారికి రతన్ టాటా హబ్ ఆహ్వానం. దీనికి అనుసంధానంగా ఐదు స్పోక్ సెంటర్లు. పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఏర్పాటు. నువ్వు వేగంగా నడవాలంటే ఒంటరిగా నడవాలి, మీరు చాలా దూరం నడవాలనుకుంటే కలిసినడవండి. దిగ్గజ పారిశ్రామికవేత్త రతన్ టాటా పలుకులు ఇవి. అతిపెద్ద పారిశ్రామిక సామ్రాజ్యాన్ని సుదీర్ఘకాలం సుస్థిరంగా నడిపిన ఆయన అనుభవపాఠాన్ని యువ పారిశ్రామికవేత్తలకు బోధించే కేంద్రమే అమరావతి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఆర్టీఐహెచ్. వినూత్న ఆలోచనలతో రండి, పారిశ్రామికవేత్తలుగా తిరిగి వెళ్లండంటూ ఈ హబ్ యువతను ఆహ్వానిస్తోంది. హబ్ ఎలా పనిచేస్తుందంటే ఇంక్యుబేషన్, ఆర్థిక సహకారం, marketing, venture capital, hand holding చేసేలా ఒక్కో అంశానికి ఒక బృందం చొప్పున పనిచేస్తాయి. అన్నీ కలిసి ఆలోచన నుంచి పరిశ్రమగా ఎదిగే వరకు కావాల్సిన రోడ్ మ్యాప్ అందించేందుకు ఆర్టీఐహెచ్ సకల సదుపాయాలు ఉన్నాయి. వినూత్న ఆలోచనతో ఎవరైనా వస్తే తొలుత ఇంక్యుబేషన్ బృందం క్రియాశీలం అవుతుంది. వారి ఆలోచనలు ముందుకు తీసుకెళ్లడంలో సాయం అందిస్తుంది. వారికి వెంచర్ క్యాపిటల్ అందేలా చర్యలు తీసుకుంటుంది. పెట్టుబడులు పొందేందుకు మార్గాలను సూచిస్తుంది. మూడు లక్షల నుంచి యాభై లక్షల వరకు స్టార్టప్ ప్రభుత్వం నుంచి అందే అవకాశం ఉంది. I I T Tirupati, I I M Visakhapatnam, N I T Tadepalligudem, GITAM, Andhra, S R M, VIT విశ్వవిద్యాలయాలు హబ్తో అనుసంధానమై పనిచేస్తాయి. అంకురాలకు అండగా రాష్ట్రంలో ప్రస్తుతం రిజిస్టర్డ్ స్టార్టప్లు మూడు వేల వరకు ఉన్నాయి. వాటిని రాబోయే ఐదేళ్లలో ఇరవై వేలకు తీసుకెళ్లాలన్నది ప్రభుత్వ లక్ష్యం. వాటి ద్వారా కనీసం లక్ష మందికి ఉపాధి కల్పించాలన్నది ఆలోచన. రాష్ట్రంలో స్టార్టప్ అనుకూల వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఆర్టీఐహెచ్ కేంద్రంగా పనిచేస్తుంది. అనుబంధంగా విశాఖ, విజయవాడ, అనంతపురం, రాజమహేంద్రవరం, తిరుపతిలలో స్పోక్ సెంటర్లు పనిచేస్తాయి. ప్రధాన కేంద్రం ఆర్డీఐహెచ్ను టాటా సంస్థ నిర్వహిస్తుంది. పరిశ్రమలు, ప్రముఖ విద్యా సంస్థలు నిర్వహణలో సహకరిస్తాయి. నాలుగు వందలకు పైగా సీటింగ్ కోవర్కింగ్ స్పేస్ అంకుర సంస్థల కోసం హబ్లో అందుబాటులో ఉంది. ఎవరైనా రావచ్చు. హబ్కు రావాలంటే అర్హత అనేది ఏమీ లేదు. వినూత్న ఆలోచనలే ప్రామాణికం. ఇది IT రంగానికి మాత్రమే పరిమితం కాదు. ఎంఎస్ఎంఈలు, ఎమర్జింగ్ టెక్నాలజీలకు సంబంధించి ఎలాంటి వాటికైనా పరిశోధనకు అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తుంది. గృహిణి, విద్యార్థి, పరిశ్రమలో పనిచేసే వ్యక్తి, చిన్న పరిశ్రమ నిర్వాహకులు, చిన్న దుకాణం నిర్వహించే వారెవరైనా సృజనాత్మక ఆలోచనే అర్హత. నిధులకు కొరత లేదు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ పథకాల కింద స్టార్టప్ను ప్రోత్సహిస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లు కేటాయించింది. పదిహేను ప్రభుత్వ శాఖలను ఛాంపియన్ డిపార్ట్మెంట్లుగా ప్రకటించింది. వాటిలో ఏడాదికి పది కోట్ల నుంచి పదిహేను కోట్ల పనులు స్టార్టప్లకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్దేశించింది. A P innovation society innovation challenge కింద కోటి వరకు ప్రొక్యూర్మెంట్లో, ఇన్నోవేషన్ ఛాలెంజ్లో గెలుపొందిన వారికి ఏడాదికి రెండు కోట్ల వరకు నేరుగా బిజినెస్ ఇచ్చేందుకు ఆయా శాఖలకు ప్రభుత్వం అనుమతిచ్చింది. స్టార్టప్లను గుర్తిస్తున్నాం. Suryateja, A P innovation society C E O. A P innovation society ద్వారా స్టార్టప్లను గుర్తించే కార్యక్రమాన్ని ప్రారంభించామని, కళాశాలల్లో అవుట్రీచ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని A P innovation society C E O Suryateja తెలిపారు. రెండు వందలకు పైగా కళాశాలల్లో అరవై వేల మందికి పైగా విద్యార్థులకు అవగాహన కల్పించాం. వారి నుంచి అందిన దరఖాస్తుల పరిశీలనకు బృందాన్ని ఏర్పాటు చేశాం.
నాలుగు వందలు మంది మెంటార్స్ను గుర్తించాం. ఆయా రంగాల్లోని అత్యుత్తమ అవకాశాలను ఒక వేదిక కిందకు తెచ్చే ఉద్దేశంతో ఇవన్నీ ఏర్పాటు చేశాం అని ఆయన వెల్లడించారు.